శరత్ గంగని తీసుకుని గుడికి వచ్చి పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. ఇక గంగ శరత్ చెప్పినట్లుగానే తల వంచి తాళి కట్టించుకోవాలని అక్కడ పూజలో కూర్చొని పూజ చేస్తూ ఉంటుంది. ఇదంతా తెలిసి కిషోర్ వెంటనే గంగాధర్కి కాల్ చేసి, రే గంగాధర్, గంగాధర్ నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలిరా, నువ్వు అర్జెంటుగా ఇక్కడికి రా, గంగా సార్ని పెళ్లి చేసుకోబోతుందిరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావురా కిషోర్, గంగ అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. రే నా కళ్ళతో నేను చూశాను, గుడిలో వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుందిరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంట్రా గంగకు పెళ్ళా అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట విని చెంగయ్య కూడా షాక్ అయ్యి నోరు మూసుకుంటాడు. ఇక గంగాధర్ అయితే ఎక్కడ్రా ఏ గుడిలో నువ్వు ఆ పెళ్ళి ఆపరా అని చెప్పి గంగాధర్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే కిషోర్ అయితే నేను ఆ పెళ్ళిని ఎలా ఆపగలనురా, ఆ పెళ్ళి ఆపే హక్కు నాకు లేదురా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగాధర్ అయితే రే ఏ గుడిరా చెప్పు, నేను ఇప్పుడు అర్జెంటుగా వస్తున్నాను, ఆ పెళ్ళి జరగడానికి వీల్లేదు, గంగ నా భార్య అని సార్కి నేను నిజం చెప్పేస్తానురా, సార్ ముందు నేను ధైర్యంగా నిజం చెప్పగలను, ఎక్కడో చెప్పరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే కిషోర్ అయితే ఈ పలానా ఈ గుడి అని చెప్తాడు. ఇక వెంటనే గంగాధర్ అయితే రే నేను వచ్చేస్తున్నాను, ఆ పెళ్ళి జరగకుండా నువ్వే చూడరా, నేను వస్తున్నాను, అర్జెంటుగా వస్తున్నాను అని చెప్పి గంగాధర్ అయితే వెంటనే ఫోన్ కట్ చేసి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గంగా శరత్ వాళ్ళిద్దరూ కూడా విఘ్నేశ్వరుడు పూజ చేస్తూ ఉంటారు. ఇక ఆ పూజ తర్వాత వాళ్ళిద్దరికీ కూడా తాళి కట్టించే కార్యక్రమం జరిపిస్తారు ఆ పంతులు గారు. ఇక అది చూసి అక్కడ ఉన్న కిషోర్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక గంగాధర్ అయితే ఆ అడ్రస్ చెప్పగానే పరిగెత్తుకుంటూ తనైతే బండి దగ్గరకు వచ్చి, నాన్న నేను వెళ్ళి ఎలాగైనా ఆ పెళ్ళిని ఆపుతానని చెప్పి అంటాడు. Please subscribe.